ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము ద్వితీయ భాష తెలుగుగా గల విద్యార్థులకు పద్యభాగంలో రెండవ పాఠ్యాంశము మిత్రధర్మం. ఈ మిత్రధర్మాన్ని వ్రాసినటువంటి కవి బమ్మెర పోతన గారు. ఆయన యొక్క కాలము క్రీస్తు శకము పద్నాలుగు వందల ఇరవై నుండి ఈ పద్నాలుగు వందల ఎనభై ప్రాంతం వాడు. ఆయన జన్మస్థలము వరంగల్ జిల్లా బమ్మెరలో జన్మించాడు. భక్త కవిగా ప్రసిద్ధి పొందాడు. పోతన తల్లిదండ్రులు లక్కమాంబ కేసనలు. పోతన గారి బిరుదు సహజ పండితుడు. భక్త కవిగా పోతన తాను తెలుగులో రాసినటువంటి శ్రీమద్ భాగవతాన్ని శ్రీరామచంద్రునికే అంకితమిచ్చాడు. పోతన గారి భాగవత రచనా విధానము భక్తి, జ్ఞాన, వైరాగ్య, తత్వ, ముక్తి సాగరమైనటువంటి భాగవత కథను రమ్యముగా తెలుగువారికి అందించాడు. పోతన గారి ఇతర రచనలు నారాయణ శతకము, వీరభద్ర విజయము, భోగిని దండకము మొదలైనవి. ప్రస్తుత పాఠ్యభాగము శ్రీమదాంధ్ర శ్రీ మహాభాగవతంలో దశమ స్కందంలోని కుచేలోపాఖ్యానంలోనిది. కుచేలుడు పరమ దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాడు. సాందీప మహాముని ఆశ్రమంలో తనతో పాటు విద్యనభ్యసించినటువంటి శ్రీకృష్ణుడు తనను గుర్తుపడతాడా, తన దారిద్ర్యాన్ని తొలగిస్తాడా అని సందేహిస్తూ కుచేలుడు తన మిత్రునికి ఇష్టమైన అటుకులను మూటగట్టుకొని తీసుకుని వెళ్తాడు. శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడైన ఎంత ఎత్తుకెదిగినా తన బాల్యమిత్రుడైనటువంటి కుచేలుణ్ణి సాదరంగా ఆహ్వానించి గుండెల కత్తుకున్నాడు. శ్రీకృష్ణుని స్నేహతత్వాన్ని వివరించే పాఠ్యాంశమే మిత్రధర్మం. దారిద్ర్యంలో కొట్టుమిట్టాడుతున్నారు కాబట్టి బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుణ్ణి దర్శించడానికి వెళ్ళి కృష్ణుని దయతో తమను దారిద్ర్యం నుండి ఉద్ధరించమని కుచేలుని భార్య కోరింది. ఆయన గుణగణాలను పాఠ్యాంశములోని రెండవ పద్యము చంపకమాలలో వివరించారు. ఇది చుక్క పద్యము. దీని యొక్క ప్రతిపదార్థము, భావము రాయాల్సి ఉంటుంది. అసంపూర్తి పద్యం ఇచ్చినప్పుడు పద్యాన్ని పూరించాలి కాబట్టి కంఠస్థం చేసే పద్యం. వరదుడు సాధు భక్త జన వత్సలుడార్త శరణ్యుడిందిరావరుడు దయాపయోధి భగవంతుడు కృష్ణుడు దా కుశస్థలీపురమున యాదవ ప్రకరముల్ భజింపగనున్నవాడు నీ వరిగిన నిన్ను చూసి విభుడప్పడయిచ్చు ననూన సంపదల్.
పద్యాన్ని విడదీసి పదాలకు అర్థాలు. వరదుడు భక్తులకు వరాలిచ్చేవాడు, సాధు సజ్జనుడైన, భక్తజన భక్తజనుల పట్ల, వత్సలుడు ప్రేమతో కూడిన దయాగుణం గలవాడు, ఆర్తశరణ్యుడు శరణు పొందదగినవాడు, ఇందిరావరుడు లక్ష్మీదేవి భర్త అయిన, దయాపయోధి దయాసముద్రుడు, భగవంతుడు పరమాత్ముడైన, కృష్ణుడు కృష్ణుడు, తాన్ తాను, కుశస్థలీపురమునన్ ద్వారకను, యాదవ ప్రకరముల్ యాదవుల సమూహము, భజయింపన్ భక్తితో సేవిస్తుండగా ఉన్నవాడు విరాజిల్లుతున్నవాడు. నీవరిగినన్ నీవు అక్కడికి వెళితే, నిన్ను చూచి నిన్ను చూడగానే, విభుడు సర్వశక్తియుక్తుడైన ఆ ప్రభువు అప్పుడు వెంటనే ననూన సంపదల్ తక్కువ కానట్టి ఐశ్వర్య సంపదలను ఇచ్చున్ ఇస్తాడు. పద్యం యొక్క భావము: వరములను ఇచ్చేవాడు, సజ్జనులయందు భక్తులయందు ప్రేమతో కూడినటువంటి దయాగుణం గలవాడు, లక్ష్మీవల్లభుడు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు యాదవులు తనను సేవిస్తూ ఉండగా ద్వారకా నగరంలో ఉన్నాడు. మీరు ఒకసారి వెళ్ళి ఆ ప్రభువును దర్శించండి. ఆ దేవదేవుడు మిమ్మల్ని చూడగానే వెంటనే అంతులేని సంపదలనిస్తాడని భావము. భార్య చెప్పడం వల్ల కుచేలుడు తన మనస్సులో అనుకుంటున్నాడు, ద్వారకలో ఎలా ప్రవేశించాలి, అంతఃపురంలో ఉండే కృష్ణుణ్ణి ఎలా దర్శించాలి, ద్వారపాలకులు అడ్డగిస్తే వారికి ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు, అయినా కృష్ణుడు నా యందు అశ్రద్ధ చేయడు అని కుచేలుడు అనేక విధాలా ఆలోచిస్తూ ద్వారకలో ప్రవేశించి కృష్ణుణ్ణి దర్శించుకున్నాడు. బాల్య స్నేహితుడు రాగానే కృష్ణుని యొక్క తీరు ఎలా ఉందో, ఆయన తన స్నేహితుణ్ణి ఏ విధంగా ఆదరించాడో పాఠ్యాంశంలోని పదవ పద్యము మత్తేభంలో వివరించారు. కనిడాయంజనునంత కృష్ణుడు దళత్కంజాక్షుడపేద విప్రుని నశ్రాంత దరిద్ర పీడితు గృషీభూతాంగు జీర్ణాంబరున్ ఘనతృష్ణాతురచిత్తు హాస్య నిలయున్ కండోత్తరేయున్ కుచేలుని అల్లంతనే జూచి సంభ్రమ విలోలుండై దిగెంతల్పమున్.
పద్యాన్ని పదాలుగా విడదీసి వాటి అర్థాలు. కని చూచి, డాయంజనునంత దగ్గరికి వెళ్ళినంతలో, కృష్ణుడు కృష్ణుడు దళత్ ప్లస్ కంజా ప్లస్ అక్షుడు వికసించిన పద్మాలను పోలిన కన్నులు కలవాడు, ఆ పేద ఆ పేదవాడైన, విప్రుని బ్రాహ్మణుని అంటే కుచేలుణ్ణి, అశ్రాంత ఎల్లప్పుడూ, దరిద్ర పీడితుని నిరుపేదతనం చేత, కృషీభూతాంగుడు జీర్ణాంబరున్ చిరిగిపోయినటువంటి వస్త్రాలు కలవాడు, ఘనతృష్ణాతర చిత్తు గొప్పనైన ఆశతో ఉన్న మనస్సుతో, హాస్యనిలయున్ నవ్వు పుట్టించే విధముగా ఉన్న, ఖండోత్తరీయున్ చిరిగిన పైదుస్తువులు గలవాడు, కుచేలుని కుచేలుని అల్లంతనే కొంత దూరంలో ఉండగానే, చూచి చూసి, సంభ్రమ ఆశ్చర్యంతో, విలోలుండు తొందరలో, ఐ అయ్యి, తల్పమునన్ పాన్పు నుండి, దిగెన్ దిగాడు. ఇక పద్యం యొక్క భావము: నిరంతరము దరిద్ర పీడితుడు, కృషించినటువంటి శరీరం గలవాడు, చిరిగిపోయిన బట్టలను కట్టుకున్నవాడు, గొప్ప ఆశతో తొందరపడుతున్న మనస్సు గలవాడు, నవ్వు పుట్టించే విధముగా ఉన్నవాడు, చిరిగిన పై పంచెను కప్పుకున్నవాడైన కుచేలుడు తన వద్దకు వస్తూ ఉండగా అల్లంత దూరములోనే చూచినటువంటి శ్రీకృష్ణుడు గౌరవభావముతో కూడిన తొందరలో పాన్పు నుండి కిందికి దిగాడు. శ్రీకృష్ణుడు ఎంతో ఆదరంతో కుచేలునికి ఎదురుగా వెళ్ళి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. బంధువులను తీసుకొచ్చే విధముగా స్నేహభావంతో కుచేలుణ్ణి వెంటబెట్టుకుని తన పాన్పుపై కూర్చోబెట్టుకున్నాడు. బాల్య స్నేహం అంటే ఇది కదా అనే విధంగా శ్రీకృష్ణుడు వ్యవహరించాడు. తర్వాతి పాఠ్యాంశాన్ని మళ్ళీ ఒక విభాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.